MSTV NEWS కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో నేడు వైఎస్ఆర్సీపీ పార్టీ మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్ప నామినేషన్కు మడకశిర పట్టణంలోని వాల్మీకి సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ జన సందోహంతో తరలి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్పకు పూలమాలతో సత్కరించిన అనంతరం నామినేషన్ ప్రక్రియ ముగించుకుని మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయలు డబ్బు ఇస్తే కానీ టికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. కానీ కేవలం నా బ్యాలెన్స్ వచ్చేసి 2031 రూపాయలు. ఇటువంటి పేద కుటుంబానికి నన్ను మా నియోజకవర్గం నాయకుల తరఫున అందరినీ సేకరించి వాళ్ళందరితో మాట్లాడి నాకు ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చినారు. అంటే జగనన్న పైన, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పైన ఎంత అభిమానం ఉందో అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కటే ఇక్కడ మన జగనన్న సారు చేసినటువంటి సంక్షేమ పథకాల పైన ఆకర్షితులై ఈ పెద్ద ఎత్తున ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చినారు. వారందరికీ మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి